హాయ్ వ్యూవర్స్ వెల్కమ్ టు అదే మరొకొండం నేను మీ ప్రసాద్ రైజు వారి సంచలన సర్వే మీకోసమే మరొక సర్వేతో ఈరోజు చెప్పబోతున్నాను అయితే రోజు రోజుకి రోజుకు ఒక సర్వే వస్తూనే ఉంది సో ఖచ్చితంగా ప్రజలకు తెలియచేయాలి అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా మనం చేసిన ఏం కాదు ఒక్కొక్క సర్వే సంస్థ వాళ్ళు వాళ్ళ యొక్క రిపోర్టు వాళ్ళు చేసిన సర్వేల్లో ఆ ఫలితాలు ఎలా వచ్చినాయో అక్షరాల అదే మీకు తెలియజేస్తూ ఉన్నాను సో ఇందులో ఒకవేళ మీకు నచ్చకుండా ఏదైనా ఉంటే అంటే మీకు ఈ సర్వే ప్రకారంగా ఇలా కాదు అలా అయి ఉంటుందేమో అది ఇది అని అనిపిస్తే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి సో వీడియో కొంచెం లెందీగా ఉన్నా కానీ అర్థం చేసుకుంటే అఫ్కోర్స్ తప్పది ఇక రాజకీయాలు అన్న తర్వాత ప్రతి సీట్ని కవర్ చేయాలి కాబట్టి ఈ సీట్లలో పరిస్థితి ఎట్లా ఉంది ఇక్కడ క్యాండిడేట్ పేర్లు కూడా ఇచ్చారు కానీ నేను అవన్నీ చదివాననుకోండి వీడియో ఒక హాఫ్ అన్ అవర్ పైన వెళ్ళిపోతాను సో అంత టైం ఉండదు కాబట్టి నేను క్యాండిడేట్ పేర్లు ఏం చదవాను కానీ నియోజకవర్గం అందులో గెలుపోవటంలో అంతవరకు మీరు కూడా చూస్తారు కాబట్టి సో అంతవరకు నేను తెలియజేస్తాను వీళ్ళు సుమారుగా ముప్పై నాలుగు రోజులు ఆరు వందల అరవై రెండు మంది స్టాఫ్ పనిచేశారట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కవర్ చేయడానికి సో కొన్ని లక్షల శాంపిళ్ళు తీసుకున్నారు అయితే ఈ సర్వే ఎప్పటివరకు అంటే ఈరోజు ఇప్పటి వరకు తాజాగా చేసి రిపోర్ట్ పంపారు అంటే ఏప్రిల్ ముప్పై తేదీ వరకు చేసి పంపించారు కాబట్టి నేను ఇక అవన్నీ కూడా మీకు తెలియజేస్తాను సో ఒకసారి మొట్టమొదటి నుంచి మనం లెక్కేసుకున్నట్లయితే ఇచ్చాపురం టీడీపీ హెడ్జ్ పలాస క్లోజ్ కంటెస్ట్ టెక్కలి టీడీపీ నర్సన్నపేట టీడీపీ హెడ్జ్ శ్రీకాకుళం క్లోజ్ కంటెస్ట్ ఆమదాల వలస టీడీపీ పాతపట్నం టీడీపీ హెడ్జ్ రాజాం టీడీపీ హెచ్చర్ల వైసీపీ హెడ్జ్ బొబ్బిలి టీడీపీ చీపురుపల్లి వైసీపీ విజయనగరం టీడీపీ నెల్లిమర్ల క్లోజ్ కంటెస్టు గజపతి నగరం క్లోజ్ కంటెస్టు పార్వతీపురం వైసీపీ పాలకొండ క్లోజ్ కంటెస్టు కురుపాం వైసీపీ సాలూరు క్లోజ్ కంటెస్టు పాడేరు వైసీపీ అరకు వైసీపీ భీమిలి టీడీపీ అలయన్స్ శృంగోరపుకోట టీడీపీ గాజువాక టీడీపీ అలయన్స్ విశాఖ ఈస్ట్ ఎలయన్సే విశాఖ వెస్ట్ గోడ ఎలయన్సే విశాఖ సౌత్ క్లోజ్ కంటెస్ట్ విశాఖ నార్త్ క్లోజ్ కంటెస్ట్ చోడవరం టీడీపీ ఎడ్జ్ మాడుగుల వైసీపీ ఎడ్జ్ అనకాపల్లి జనసేన పార్టీ పెందుర్తి జనసేన ఎలమంచిలి క్లోజ్ కంటెస్ట్ పాయకురాపేట టీడీపీ నర్సీపట్నం టీడీపీ ఇక ఈస్ట్ వెస్ట్ గోదావరికి వద్దాం రంపచోడవరం వైసీపీ ఎడ్జ్ తుని వైసీపీ ప్రత్తిపాడు టీడీపీ పిఠాపురం జనసేన కాకినాడ రూరల్ జనసేన పెద్దాపురం టీడీపీ కాకినాడ సిటీ క్లోజ్ కంటెస్ట్ జగ్గంపేట టీడీపీ అనపర్తి వైసీపీ రాజానగరం జనసేన హెడ్జ్ రాజమండ్రి క్లోజ్ కంటెస్ట్ రాజమండ్రి రూరల్ టీడీపీ కొవ్వూర్ టీడీపీ ఎడ్జ్ నిర్దవోల్ క్లోజ్ కంటెస్ట్ గోపాలపురం క్లోజ్ కంటెస్టు రామచంద్రాపురం వైసీపీ ఎడ్జ్ ముమ్మడివరం టీడీపీ అమలాపురం టీడీపీ రాజోల్ జనసేన హెడ్జ్ గన్నవరం జనసేన హెడ్జ్ కొత్తపేట టీడీపీ హెడ్జ్ మండపేట టీడీపీ ఆచంట టీడీపీ ఎడ్జ్ భీమవరం జనసేన నర్సాపూర్ జనసేన పాలకొల్లు టీడీపీ తాడేపల్లిగూడెం జనసేన హెడ్జ్ తణుకు టీడీపీ ఉండి టీడీపీ ఉంగుటూరు క్లోజ్ కంటెస్ట్ దెందులూరు వైసీపీ ఎడ్జ్ ఏలూరు టీడీపీ ఎడ్జ్ పోలవరం వైసీపీ చింతలపూడి టీడీపీ నూజివీడ్ క్లోజ్ కంటెస్ట్ కైకలూరు బీజేపీ హెడ్జ్ తిరువురు వైసీపీ హెడ్జ్ విజయవాడ వెస్ట్ క్లోజ్ కంటెస్ట్ విజయవాడ ఈస్ట్ టీడీపీ విజయవాడ సెంట్రల్ టీడీపీ మైలవరం టీడీపీ నందిగామ టీడీపీ ఎడ్జ్ జగ్గైపేట టీడీపీ గన్నవరం టీడీపీ మచిలీపట్నం టీడీపీ గుడివాడ టీడీపీ ఎడ్జ్ పెడన టీడీపీ ఎడ్జ్ అవినగడ్డ జనసేన హెడ్జ్ పెనమలూరు టీడీపీ పామర్రు వైసీపీ ఎడ్జ్ తాడికొండ టీడీపీ మంగళగిరి టీడీపీ ప్రత్తిపాడు టీడీపీ పొన్నూరు టీడీపీ తెనాలి జనసేన గుంటూరు వెస్ట్ టీడీపీ ఎడ్జ్ గుంటూరు ఈస్ట్ క్లోజ్ కంటెస్ట్ పెదకూరపాడు టీడీపీ ఎడ్జ్ చెలకలూరుపేట టీడీపీ నర్సరాపేట క్లోజ్ కంటెస్టు సత్యనపల్లి టీడీపీ వినుకొండ క్లోజ్ కంటెస్ట్ గురజాల టీడీపీ ఎడ్జ్ మాచర్ల క్లోజ్ కంటెస్టు వేమూరు టీడీపీ బాపట్ల వైసీపీ ఎడ్జ్ రేపల్లె టీడీపీ పర్చూరు టీడీపీ అద్దంకి టీడీపీ చీరాల వైసీపీ హెడ్జ్ సంతనోదలపాడు క్లోజ్ కంటెస్టు ఎర్రగొండపాలెం వైసీపీ హెడ్జ్ దర్శి టీడీపీ హెడ్జ్ ఒంగోల్ టీడీపీ కొండేపి టీడీపీ హెడ్జ్ మార్కాపురం క్లోజ్ కంటెస్ట్ గిద్దలూరు క్లోజ్ కంటెస్ట్ కనిగిరి టీడీపీ కందుకూరు టీడీపీ హెడ్జ్ కావలి టీడీపీ ఆత్మకూరు క్లోజ్ కంటెస్ట్ కోవూరు టీడీపీ ఎడ్జ్ నెల్లూరు సిటీ టీడీపీ నెల్లూరు రూరల్ టీడీపీ ఉదయగిరి టీడీపీ ఎడ్జ్ సర్వేపల్లి క్లోజ్ కంటెస్ట్ సుళ్ళూరుపేట టీడీపీ ఎడ్జ్ వెంకటగిరి టీడీపీ గూడూరు క్లోజ్ కంటెస్ట్ ఇక రాయలసీమలోకి ఎంటర్ అవుతున్నాం తిరుపతి క్లోజ్ కంటెస్ట్ శ్రీకాళహస్తి వైసీపీ హెడ్జ్ సత్యవేడు వైసీపీ చంద్రగిరి క్లోజ్ కంటెస్ట్ నగరి టీడీపీ జిడి నెల్లూరు వైసీపీ హెడ్జ్ చిత్తూరు క్లోజ్ కంటెస్ట్ పోతలపట్టు టీడీపీ ఎడ్జ్ పలమనేరు టీడీపీ కుప్పం టీడీపీ రాజంపేట క్లోజ్ కంటెస్ట్ కోడూరు వైసీపీ ఎడ్జ్ రాయచోటి వైసీపీ ఎడ్జ్ తంబళ్ళపల్లె వైసీపీ పీలేరు టీడీపీ ఎడ్జ్ మదనపల్లి క్లోజ్ కంటెస్ట్ పొంగనూరు వైసీపీ బద్వేల్ వైసీపీ జమ్మలమడుగు క్లోజ్ కంటెస్ట్ కడప క్లోజ్ కంటెస్ట్ కమలాపురం వైసీపీ ప్రొద్దుటూరు క్లోజ్ కంటెస్ట్ మైదుకూరు టీడీపీ ఎడ్జ్ పులివెందుల వైసీపీ ఆళ్లగడ్డ క్లోజ్ కంటెస్ట్ శ్రీశైలం టీడీపీ నందికోట్కూర్ వైసీపీ నంద్యాల్ వైసీపీ హెడ్ బనగానపల్లె టీడీపీ ధోన్ క్లోజ్ కంటెస్ట్ పాణ్యం వైసీపీ కర్నూల్ టీడీపీ కోడుమూరు వైసీపీ ఎమ్మిగినూర్ టీడీపీ హెడ్ మంత్రాలయం క్లోజ్ కంటెస్ట్ ఆదోని వైసీపీ ఆలూరు వైసీపీ పత్తికొండ క్లోజ్ కంటెస్ట్ రాయదుర్గ్ టీడీపీ హెడ్ ఉరవకొండ టీడీపీ గుంతకల్ టీడీపీ హెడ్ తాడిపత్రి టీడీపీ ఎడ్జ్ సింగనమల క్లోజ్ కంటెస్ట్ అనంతపూర్ అర్బన్ క్లోజ్ కంటెస్ట్ కళ్యాణదుర్గ్ క్లోజ్ కంటెస్ట్ మడకశిర వైసీపీ హిందూపురం టీడీపీ పెనుకొండ టీడీపీ ఎడ్జ్ పుట్టపర్తి క్లోజ్ కంటెస్ట్ ధర్మవరం క్లోజ్ కంటెస్ట్ కదిరి టీడీపీ ఎడ్జ్ రాప్తాడు టీడీపీ ఎడ్జ్ సో ఇక్కడ మీరు గనక గమనించినట్లయితే ఒకటి టీడీపీ అయితే టీడీపీ డైరెక్ట్ వైసీపీ అయితే వైసీపీ డైరెక్ట్ రెండు ఎడ్జ్ టీడీపీ హెడ్జ్ కానీ వైసీపీ ఎడ్జ్ కానీ అంటే స్వల్ప తేడా అనేది అక్కడ ఆ స్వల్ప తేడాతో గెలుపొందుతుంది అని ఉదాహరణకి టీడీపీ ఎడ్జ్ అనుకోండి స్వల్ప తేడా ఒక రెండు వేల ఓట్లతోనూ మూడు వేల ఓట్లతోనూ టీడీపీ గెలిచే అవకాశం అలాగే వైసీపీ హెడ్జ్ అన్నా కానీ అదే విధానంలో ఉంటుంది ఇక క్లోజ్ కంటెస్ట్ చాలా వరకు క్లోజ్ కంటెస్ట్ అంటే టైట్ ఫైట్ అంటాం చూసారా నెక్ టు నెక్ అనమాట నువ్వా నేనా నువ్వా నేనా అనేది ఆకర్ క్షణం వరకు కూడా ఉంటుంది అంటే ఒక్కోసారి వీళ్ళ గ్రాఫ్ ఉంటుంది ఒక్కోసారి ఆళ్ళ గ్రాఫ్ ఉంటుంది సో ఆ విధంగా ఉన్న నియోజకవర్గాలు కూడా క్లోజ్ కంటెస్ట్లోకి ఉన్నాయి సో ఓవరాల్గా ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఉత్తరాంధ్రాలో ఉన్న ముప్పై నాలుగు స్థానాలకు కాను ఎలయన్స్ పద్దెనిమిది క్లోజ్లో తొమ్మిది ఉన్నాయి వైసీపీకి ఏడు గుర్తుంచుకోండి ఎలయన్స్ పద్దెనిమిది ముప్పై నాలుగులో వైసీపీకి ఏడు క్లోజ్లో ఎటైనా వెళ్ళొచ్చు అనేవి తొమ్మిది స్థానాలు ఉన్నాయి ఇక దాని తర్వాత గోదావరి జిల్లాలు చాలా ప్రభావవంతమైన జిల్లాలు ఈ జిల్లాల్లో ఎవరిది గెలిస్తే ప్రభుత్వం వాళ్ళదే వస్తుంది అనేది నానుడి కాదు చరిత్ర సో ఇక్కడ గోదావరి జిల్లాల్లో ఉన్న ముప్పై నాలుగు స్థానాలకు కాను ఎలయన్స్కి ఇరవై మూడు వైసీపీకి ఆరు క్లోజ్లో ఐదు ఉన్నాయి ఇక దాని తర్వాత కృష్ణా గుంటూరు ప్రకాశం నెల్లూరు ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలలో యాభై ఐదు స్థానాలు ఉండగా అందులో ఎలయన్స్కి ముప్పై తొమ్మిది స్థానాలు వైసీపీకి కేవలం నాలుగు స్థానాలు ఇక్కడ గట్టిగా దెబ్బబడింది వైసీపీకి ఇక క్లోజ్ కంటెస్ట్లు అంటే టైట్ ఫైట్లో పదకొండు స్థానాలు ఉన్నాయి ఇతరులకు కూడా ఒకటి ఉంది అది మరి ఎట్లా జరుగుతుందో చూడాలి సో ఆ విధంగా ఈ యాభై ఐదు స్థానాలకు కాను ముప్పై తొమ్మిది స్థానాలు ఎలయన్స్ ఖాతాలోకి వెళ్ళబోతున్నాయని చెప్పేసి రైజు సర్వే సంస్థ వారు ఈ రోజు వరకు చేసిన సర్వే రిపోర్ట్ ఇది ఇక దాని తర్వాత రాయలసీమ జిల్లాల్లో ఉన్న యాభై రెండు నియోజకవర్గాలకు కాను అలయన్స్కి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వైసీపీకి ముప్పై నుంచి ముప్పై నాలుగు సో మీరు కనుక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు తీసుకుంటే కేవలం మూడే మూడు స్థానాలకు పరిమితమైంది తెలుగుదేశం పార్టీ అందులో చంద్రబాబు నాయుడు గారు ఒకరు బాలకృష్ణ గారు పయ్యావల్కేష్ ఈ ముగ్గురు మాత్రమే గెలుపొందారు మరి అటువంటిది మూడు స్థానాల నుంచి ఇప్పుడు పద్దెనిమిది నుంచి మినిమం లోయర్ లిమిట్లో పద్దెనిమిది ఉన్నాయి అప్పర్ లిమిట్లో ఇరవై రెండు ఉన్నాయి అంటే చాలా గట్టిగానే పికప్ అయ్యారు అంటే పికప్ అయ్యారు అనే దానికంటే కూడా వైసీపీ పట్ల వ్యతిరేకత ఉంది అని కూడా అనుకోవచ్చు ఇక ఓట్ షేర్ కనుక తీసుకుంటే ఓట్ షేర్ ఓట్ పర్సంటేజ్ ఎలయన్స్కి యాభై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది అంటే యాభై ఒకటిన్నర శాతం ఎలయన్స్కి ఉంది వైసీపీకి నలభై మూడు పాయింట్ ఎనిమిది ఆరు ఇతరులకి నాలుగు పాయింట్ ఆరు ఐదు ఇది పరిస్థితి ఓవరాల్గా తీసుకుంటే ఎలయన్స్కి తొంభై ఏడు పక్కా పక్కాగా తొంభై ఏడు అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి వాళ్ళ మ్యాజిక్ ఫికర్ని కూడా క్రాస్ అయిపోయారు వైసీపీకి అయితే ముప్పై నాలుగు మాత్రమే టైట్ ఫైట్లో నలభై మూడు ఉన్నాయి ఇతరుల్లో ఒకటి ఉంది సో ఇక్కడ ఫోర్కాస్ట్ అంటే మొత్తం మీద యావరేజ్గా ఆయన చెప్పేది ఈ టైట్ ఫైట్లో కొన్ని ఉన్న అటు ఇటుగా షేర్ చేస్తే నూట ఎనిమిది స్థానాల నుంచి నూట ఇరవై స్థానాల వరకు ఎలయన్స్ అధికారంలోకి రాబోతుంది అనేది వైసీపీకి నలభై ఒకటి నుంచి యాభై నాలుగు రావచ్చు అంటే మ్యాక్సిమం వస్తే యాభై నాలుగు వైసీపీకి అంటే రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు స్థానాలు వచ్చిన చూసారా ఆ మాత్రం కూడా ఇప్పుడు లేదు అనేది వీళ్ళ యొక్క సర్వే సారాంశం సో ఇక్కడ ఏంటి అంటే అనేక రకాల విధానాల్లో అంటే అన్ని పారామీటర్స్లో వీళ్ళు తీసుకున్నారు సో ఆ సంక్షేమ పథకాలు కానీ తెలుగుదేశం పార్టీ పరిస్థితి కానీ అదేవిధంగా జగన్ చంద్రబాబు నాయుడు గారు అరెస్టు దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆ పొత్తు పెట్టుకోవడం ఇవన్నీ కలిసిన తర్వాత ఈ పారామీటర్లో తీసుకొని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి కరెంటు ఛార్జీలు అన్నీ పెరిగినాయి కదా దాంతోపాటుగా కొన్ని జరిగిన ఘటనలు ఇట్లాంటి దాడులు కావచ్చు లేకపోతే కేసులు కావచ్చు ఇవన్నీ అంశాలు పరిగణనలు తీసుకొని వీళ్ళు సర్వే చేస్తే వచ్చిన ఫలితాలు ఇవి మొత్తానికి పరిస్థితి సో మొత్తం మీద రైస్ సర్వే సంస్థ వారు తాజాగా అండి ఈ రోజు వరకు చేసిన సర్వే రిపోర్ట్ అయితే ఇది ఖచ్చితంగా అధికారంలోకి కూటమి అనేది రాబోవటం ఖాయం అని చెప్పేసి అయితే స్పష్టం చేశారు మరి చూద్దాం ఇంకా కొన్ని సర్వేలు కూడా వస్తూ ఉన్నాయి ఆ సర్వేలు కూడా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను అయితే మాత్రం ఈ రైస్ సర్వే రిపోర్టు పరిస్థితి ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి షేర్ చేయండి అదేవిధంగా రైజ్ సర్వే సంస్థ వారు ఏదైతే ఇప్పుడు ఈ యొక్క సర్వే రిపోర్ట్ ఈరోజు వరకు చేసి ఇచ్చారో దానిపైన మీ నియోజకవర్గాల్లో ఈ రిపోర్ట్ ఏ విధంగా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మరిన్ని వీడియోస్ కోసం మన అదర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ